ఇంకా మమ్మీ చికెన్ కర్రీ చేస్తుంది వేడి వేడిగా. హ్యాండ్ వాష్ చేసేసుకొని ఫేస్ వాష్ చేసేసుకొని ఫుల్గా తినేసి ఈరోజైతే ఇంకా ప్రశాంతంగా పడుకోవడమే. మొత్తానికైతే మళ్ళీ చాలా నెలల తర్వాత మన గార్డెన్ మొక్కలతో కలకలలాడిపిస్తున్నాను. అసలు సమ్మర్లో అయితే చూడలేకపోయినాను, చాలామంది చూడలేకపోయింటారులే పాపం మొక్కలంటే ఇష్టం ఉన్న వాళ్ళు. ఎలా అయితే ఏమైంది, మళ్ళీ మనకు రావాల్సిన కాలం వచ్చేసింది. సరే మరి ఇంకా నాకు కొంచెం బంకమన్ను దొరికింది, దాంతో వినాయకుడు చేద్దామని అయితే పెట్టుకున్నాను. రెండు గులాబీ పువ్వులు కూడా పూసినాయి, అక్కడ ఒకటి ఉంది. ఎనీవే ఆన్లైన్లో ఆర్డర్ చేసిన చెండు పువ్వుల ఇత్తనాలు, అలాగే ఇంకా అవి సింగిల్ కాకుండా మల్టీ కలర్వి, I mean multi petal లిల్లీవి కూడా గడ్డలు ముంచేసినాను. వచ్చిన తర్వాత మీకు ఖచ్చితంగా పెడతాను ఎట్లొచ్చినాయి ఏమి అని. ఈ కుంపటైతే అవసరం నాకు, అందుకే హెల్దీగా ఉన్న పచ్చిమిరపకాయ చెట్టునైతే పీకేస్తున్నాను. ఒక్కొక్కసారి అంతే, కొన్ని కావాలంటే కొన్ని పోగొట్టుకోవాలా. నాకు అసలు వైఆర్ బామ్ చెట్టు వచ్చినా కూడా పీకేయాలనిపిది ఎందుకో, కానీ తప్పక పీకేస్తున్నాను. మీరు అంతేనా? ఎప్పుడన్నా మీకు మనసు ఒప్పకపోయినా పీకేసిన రోజులు ఉన్నాయా మొక్కల్ని? ఉంటే కామెంట్ చేసేయండి. సో ఇంక ఈ కుంపటి అవసరము అందుకే అనమాట. సో ఇది చూడండి ఎంత అసలు ఎంత హెల్దీగా ఉందో, అందుకే ఉన్నిద్దామా అని ఆలోచిస్తానా, కానీ వేర్లు వచ్చేసేసి మళ్ళీ ఇదంతా వచ్చేస్తుందేమో. సో పీకేసి వేరే చోట అయితే నాటుతా, హెల్దీగానే ఉంది, పీకేసి వేరే చోట అయితే నాటేస్తా. ఇప్పుడు ఇవి నాటుదాము ప్లీజ్, ఇవి రావాలా అట్లీస్ట్ ఒక్కటన్నా బతకాలన్నమాట. ఎందుకో చిన్నప్పుడు ఎప్పుడో చూసిన లిల్లీ పూల చెట్లని, అలాగే లిల్లీ పూలని మళ్ళీ ఇప్పుడు, సో కాబట్టి పెట్టేద్దాం ఇప్పుడు. ఇదిగో చూడండి, మనం ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్న లిల్లీ పువ్వులనైతే నాటేసినాం అనమాట. ఇప్పుడు ఇగో మూడు కుంపట్లలో ఒక దాంట్లో ఒకటి, మిగిలిన దాంట్లో రెండు రెండు అయితే వేసేసినాను. ఇప్పుడు ఈ మూడిట్లలోనూ మనం చెండు పూలు విత్తనాలు అయితే వేసుకుందాము. I mean నార టైపు ఇదిగో చూడండి ఉన్నాయి. సో వేసి ఒక్క నిమిషం ఉండండి చూపిస్తాను. ఇగో ఇవి ఇలా వేసేసుకుంటే మొక్కలు వస్తాయి అన్నమాట. వచ్చిన తర్వాత మనము పెద్ద దాంట్లో వేసేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత ఇలా మట్టితో అయితే కప్పేసేయాలన్నమాట చెండు పూల విత్తనాలు కూడా. సో మొత్తం కప్పేసి మీకు ఇవన్నీ నీట్గా సెట్ చేసేసి Hello, welcome to my channel. ఈరోజు మళ్ళీ ఏంటి పంచాయతీ అనుకుంటున్నారా? పంచాయతీ ఏమీ లేదు. ఆన్లైన్లో కొన్ని చెండు పూలు ఇత్తనాలు, అలాగే కొన్ని ఇవి లిల్లీ పూలు అంటాం మేము, చాలామంది వేరే వేరే పేర్లతో పిలుస్తారు. అవి నాటుతున్నాను అనమాట. అవి కూడా సింగిల్ పెటల్ కాదు, మల్టీ పెటలు, చాలా బాగుంటుంది. అండ్ ఆల్రెడీ మొన్న హార్వెస్టింగ్ వీడియో పెట్టినా చూసేసింటారు. ఇప్పుడు మళ్ళీ కొన్ని గులాబీలు వచ్చినాయి, ఒకసారి చూడండి మీరే. ఇక్కడ చూడండి, చూసారా ఇంత లిటిల్ క్యూట్ ఉంది కదా. ఓకే, మరి ఇప్పుడైతే అవి చెండు పూలు ఇత్తనాలు, అలాగే ఆ లిల్లీ పూలు అయితే నాటేద్దాము. వచ్చేసేయండి. ఎప్పుడు సీడ్స్ అట్లంతా కొనేదాన్ని, ఫస్ట్ టైం అన్నమాట ఆన్లైన్లో. ఇగో ఇవి కొన్నా, ఏమొస్తాయో ఏం రావో చూద్దాము. ఇవైతే కొన్నాను. ఇంక ఇవన్నీ ఆఫ్లైన్లో కొన్నవే అన్నమాట. ఇవన్నీ ఆఫ్లైన్లో కొన్నవే. అలాగే కొన్ని చెండు విత్తనాలు కూడా కొన్నాను. అంటే వినాయక చవితి దగ్గర వస్తుంది కదా, సో పెడదామని అయితే కొన్ని ఆన్లైన్లోనే కొన్నాను. కాస్ట్ అయితే చెప్పలేను, ఎందుకంటే ఆ తక్కువ ఎక్కువ తెలీదు. తక్కువ పడింది అనుకో ఓకే, ఎక్కువ పడింది అనుకో మా ఇంట్లో వాళ్ళు అనవసరంగా తిడతారనమాట ఎందుకు అనేసి. అంత ఎక్కువ ఏం పడలేదు అనుకోండి, ట్వంటీ ఫైవ్ రూపీస్ ఎంతో సంథింగ్. అండ్ చెండు పూలు అయితే ఒక ఫిఫ్టీ రూపీస్ అట్లా పన్నాయి. కాకపోతే మనం తక్కువ క్వాంటిటీ కొనుక్కోకూడదు. సో అది అన్నమాట సంగతి. ఇప్పుడు ఇవి నాటుదాము. ప్లీజ్ ఇవి రావాలా, అట్లీస్ట్ ఒక్కటన్నా బతకాలన్నమాట. ఎందుకో చిన్నప్పుడు ఎప్పుడో చూసిన లిల్లీ పూల చెట్లని, అలాగే లిల్లీ పూలని మళ్ళీ ఇప్పుడు, సో కాబట్టి పెట్టేద్దాం. ఇప్పుడు ఇదిగో నాటేసినాను. మొక్క ఇక్కడ ఉంది అనుకోద్దండి, ఇదిగో ఇక్కడే ఉంది. సో పైన మళ్ళీ నీళ్ళు వేసుకుంటే అయిపోతుంది. మిగిలిన మొక్కలు కూడా నాటేస్తాను ఒకటేసారి. నాటేసిన తర్వాత చెండు పూల విత్తనాలు నాటేసుకుందాం. ఇదిగో చూడండి, ఇలా అయితే రెండు, ఇప్పుడు ఈ కుంపట్లో అయితే రెండు పెడుతున్నాను. అంటే రెండు రెండు పెడదాము, ఒకవేళ మళ్ళీ వస్తే అప్పుడు మార్చుదాంలే అనేసి అనమాట. సో ప్రస్తుతానికైతే ఇలా రెండు పెడుతున్నాను ఈ దాంట్లో. నెక్స్ట్ దాంట్లో కూడా రెండే పెడతాను. ఈ కుంపటైతే అవసరం నాకు, అందుకే హెల్దీగా ఉన్న పచ్చిమిరపకాయ చెట్టునైతే పీకేస్తున్నాను. ఒక్కొక్కసారి అంతే, కొన్ని కావాలంటే కొన్ని పోగొట్టుకోవాలా. నాకు అసలు వైఆర్ బామ్ చెట్టు వచ్చినా కూడా పీకేయాలనిపిది ఎందుకో, కానీ తప్పక పీకేస్తున్నాను.
మీరు అంతేనా? ఎప్పుడన్నా మీకు మనసు ఒప్పకపోయినా పీకేసిన రోజులు ఉన్నాయా మొక్కల్ని? ఉంటే కామెంట్ చేసేయండి. సో ఇంక ఈ కుంపటి అవసరము అందుకే అనమాట. సో ఇది చూడండి ఎంత అసలు ఎంత హెల్దీగా ఉందో, అందుకే ఉన్నిద్దామా అని ఆలోచిస్తానా, కానీ వేర్లు వచ్చేసేసి మళ్ళీ ఇదంతా వచ్చేస్తుందేమో. సో పీకేసి వేరే చోట అయితే నాటుతా, హెల్దీగానే ఉంది, పీకేసి వేరే చోట అయితే నాటేస్తా. ఇదిగో చూడండి, మనం ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్న లిల్లీ పువ్వులనైతే నాటేసినాం అనమాట. ఇప్పుడు ఇగో మూడు కుంపట్లలో ఒక దాంట్లో ఒకటి, మిగిలిన దాంట్లో రెండు రెండు అయితే వేసేసినాను. ఇప్పుడు ఈ మూడిట్లలోనూ మనం చెండు పూలు విత్తనాలు అయితే వేసుకుందాము. I mean నార టైపు ఇదిగో చూడండి ఉన్నాయి. సో వేసి ఒక్క నిమిషం ఉండండి చూపిస్తాను. ఇగో ఇవి ఇలా వేసేసుకుంటే మొక్కలు వస్తాయి అన్నమాట. వచ్చిన తర్వాత మనము పెద్ద దాంట్లో వేసేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత ఇలా మట్టితో అయితే కప్పేసేయాలన్నమాట చెండు పూల విత్తనాలు కూడా. సో మొత్తం కప్పేసి మీకు ఇవన్నీ నీట్గా సెట్ చేసేసి చూపిస్తాను గార్డెన్లో అంతా. నాకు కొంచెం బంకమన్ను దొరికింది, సో దీంతో వినాయకుని చేద్దామని అట్లే పెట్టినా. వినాయకుని చేసి చూపిస్తా చిన్న షార్ట్లో అయినా. సో ఇంకా చెండు పూల విత్తనాలు కూడా పెట్టేసిన. ఇదంతా అయితే ఇప్పుడు క్లీన్ చేసేసి అన్ని సెట్ చేసేసి మీకు ఒకసారి గార్డెన్ ఓవర్ వ్యూ అయితే చూపించేస్తా. అమ్మ సాయిరామ్, ఇదిగో చూడండి చెండు పూలు అయితే ఇక్కడ పెట్టేసినాను. ఈరోజు కొత్త ప్లేస్లో పెట్టేసినాను అనమాట ఇటు సైడ్, ఎందుకంటే ఇటు సైడ్ మొత్తం నిండిపోయింది. సెవెన్ అయింది, సెవెన్ ఓ క్లాక్ అవుతుంది యాక్చువల్లీ, కానీ ఇంకా మొత్తం భోంచేసినాము. అలాగే ఇదిగో చూడండి లిల్లీ పూలు అయితే మూడు కుంపట్లు ఇక్కడ పెట్టేసినాను. లిల్లీ పూలువి ఇక్కడ పెట్టేసినాను అనమాట. అలాగే ఇవి రుద్రాక్షలు, అండ్ ఇది తెలుసు మీకు యాపిల్ వేరు. ఇంకా చామంతి పూలన్నీ ఇటు సైడ్ పెట్టేసినాను. అలాగే రోజా పువ్వులన్నీ ఇటు సైడ్ పెట్టేసినాను అనమాట. ఫైనలీ అయితే మన గార్డెన్ చూడ్డానికి ఒక్క నిమిషం ఉండండి చూపిస్తాను. ఇదిగో ఫైనలీ అయితే మన గార్డెన్ చూడ్డానికి ఇలా ఇదిగో ఇటు సైడ్ కూడా కొన్ని ఉన్నాయి. ఇవి ఇంకా రాలేదు, వచ్చినాక ఇప్పుడే కదా పెట్టినది. ఇంకా మమ్మీ చికెన్ కర్రీ చేస్తుంది వేడి వేడిగా. హ్యాండ్ వాష్ చేసేసుకొని ఫేస్ వాష్ చేసేసుకొని ఫుల్గా తినేసి ఈరోజైతే ఇంకా ప్రశాంతంగా పడుకోవడమే. మొత్తానికైతే మళ్ళీ చాలా నెలల తర్వాత మన గార్డెన్ మొక్కలతో కలకలలాడిపిస్తున్నాను. అసలు సమ్మర్లో అయితే చూడలేకపోయినాను, చాలామంది చూడలేకపోయింటారులే పాపం మొక్కలంటే ఇష్టం ఉన్న వాళ్ళు. ఎలా అయితే ఏమైంది, మళ్ళీ మనకు రావాల్సిన కాలం వచ్చేసింది. సరే మరి ఇంకా నాకు కొంచెం బంకమన్ను దొరికింది.
దాంతో వినాయకుడు చేద్దామని అయితే పెట్టుకున్నాను. రెండు గులాబీ పువ్వులు కూడా పూసినాయి, అక్కడ ఒకటి ఉంది. ఎనీవే ఆన్లైన్లో ఆర్డర్ చేసిన చెండు పువ్వుల ఇత్తనాలు, అలాగే ఇంకా అవి సింగిల్ కాకుండా మల్టీ కలర్వి, I mean multi petal లిల్లీవి కూడా గడ్డలు ముంచేసినాను. వచ్చిన తర్వాత మీకు ఖచ్చితంగా పెడతాను ఎట్లొచ్చినాయి ఏమి అని. అది ఇది ఇవాల్టి వీడియో. ఓకే, మరి ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye, see you. చూడండి పాపం ఆల్మోస్ట్ సెవెన్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా మీరు కూడా వీడియో లెంత్ అయిపోతుంది, లేదంటే ఏమేమి చెట్లు ఉన్నాయి ఎట్లెట్లున్నాయని చెప్తా అంటే. సరే ఇంకో వీడియోలో చూసుకుందాంలేండి, ఓకేనా? Bye bye.